ఐక్యత! ఎస్ఎస్సి ఐక్యత! అమర హై, అమర హై! అమర హై, అమర హై! అమర హై, అమర హై! భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మీడియా మిత్రులకి మా హృదయపూర్వక జైభీములు. ఈరోజు తాడపత్రి నియోజకవర్గం ఆర్ఎంబి గెస్ట్ హౌస్ నందు భారతీయ భీమ్ సేన కమిటీ సభ్యుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలోకి రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓబ్లేషు, తర్వాత అధికార ప్రతినిధులు ప్రతి ఒక్కరు రాష్ట్ర కమిటీ వచ్చి ఈ నియోజకవర్గంలో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో ముందుగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎం శంకర, నియోజకవర్గ అధ్యక్షులుగా మద్దిలేటి, తర్వాత పట్టణ అధ్యక్షులుగా ఎం బాలాజీ, తర్వాత అధికార ప్రతినిధి రాజు, నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ శివ, వీ- వీరందరినీ ఈ నియోజకవర్గ కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ భారతీయ భీమ్ సేన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు తరతరాల నుంచి రాజ్యాధికారానికి దూరమయ్యి అడుగడుగున అవమానమవుతూ ఈ ఎస్సీ ఎస్టీలపైన దాడులు, తర్వాత ఆడపిల్లలపైన మానభంగాలు, దౌర్జన్యాలు నిరంతరము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా జరుగుతూనే నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ప్రశ్నించే గొంతులకి నొక్కే విధంగా కూడా కొన్ని కొన్ని చోట్ల రకరకాలుగా పోరాటాలకి ఆటంకాలు, అడ్డంకులు, అవమానాలు జరుగుతున్నాయి. కావున ఈ భారతీయ భీమసేన నిరుపేద వర్గాల తరపున పోరాడమే కాకుండా రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా ముక్కుముడిగా కమిటీ అంతా సమావేశం వేసుకొని ఎవరికైతే రాజ్యాధికారం వైపు నడవాలని యువతకి ఉంటుందో వారికి మేము ప్రోత్సాహం ఇస్తూ స్థానికంగా ఎలక్షన్లు ఏ వచ్చినా కూడా ఈ ఈ యువతి యువకులకి, నిరుద్యోగులకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఈ భారతీయ భీమసేన కమిటీ తరఫున కూడా మేము నామినేషన్ వేస్తూ ముందుకు తీసుకోవాలనేది ముఖ్య ఉద్దేశం.